Michaung తుఫాన్ అయితే బలహీన పడుతుందని చెప్పవచ్చు. ఈ తుఫాన్ విశాఖ జిల్లాను అతలాకుతలం చేసిన పరిస్థితి. ప్రస్తుతం మనం విశాఖ బీచ్లో ఉన్నాం. ఈ బీచ్లో పూర్తిగా సముద్ర పొలాలు కూడా ఎగసిపడుతున్న ప్రభావం ఉంది. అయితే ఈ సముద్ర తీరంలో ఎవరిని రానివ్వకుండా పోలీసు అధికారులు నిత్యం పర్యవేక్షణ చేస్తున్న పరిస్థితి. అలాగే తుఫాను ప్రభావంతో పూర్తిగా ఇక్కడ సము ఇసుక తీరం మొత్తం అంతా కొట్టేసిన పరిస్థితి ఉంది. మనం తీరంలో చూడొచ్చు, పూర్తిగా ఈ అలల దాటికి ఒక్కసారిగా సగానికి సగం పైగా ఈ కోతనైతే గురి చేయడంతో పూర్తిగా ఇక్కడ మనం విజువల్స్లో చూస్తున్నాం. ఈ హైట్ వరకు ఉన్న ఇసుకను పూర్తిగా ఈ వాటర్తో మొత్తం కొట్టేసిన పరిస్థితి అయితే ఉంది. ఇది ఎప్పుడు చూడలేని విధంగా అయితే ఇలా తయారైందని చెప్పవచ్చు. భారీ స్థాయిలో వర్షాలు పడడంతో ఈ కోతకు గురైందంటూ మనం చెప్పవచ్చు. అలాగే ఇక్కడ పోలీసు అధికారులు కూడా ఈ వర్ష ప్రభావమే ఈ బీచ్ ఎలా అయిందని వీళ్ళు కూడా చెప్తున్న పరిస్థితి. అలాగే పర్యాటకులు అలాగే నగరవాసులు ఎవరిని బీచ్కి రానివ్వకుండా అధికారులు నిత్యం పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది. పూర్తిగా నిన్నటి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు విశాఖ నగరం పూర్తిగా రోడ్లన్నీ జలమయ జలమయ్యే పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. అలాగే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడికక్కడ ఇబ్బందులు లేకుండా అధికారులు కూడా పర్యవేక్షణ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. స్కూల్స్కి నిన్నటి నుంచి పూర్తిగా మూడు రోజుల పాటు సెలవు కూడా ప్రకటించడంతో నగరం అంతా అప్రమత్తమైందని చెప్పొచ్చు. పూర్తిగా చూడొచ్చు, విశాఖలో అయితే వర్షం కూడా కురుస్తున్న పరిస్థితి. ఇక్కడ పోలీసు అధికారులు ఉన్నారు. అసలు ఎటువంటి ఏర్పాట్లు భద్రత చేస్తున్నారు, అసలు ఎందుకు సముద్ర తీరాల్లో గస్తీ కాస్తున్నారు చెప్పండి. అసలు ఏం
సార్, ఈ తుఫాను ప్రభావం వల్ల ఇక్కడ ఈ ఇసుక అది కొట్టేసింది సార్. దానివల్ల ఏదైనా ప్రమాదం జరగవచ్చు అని చెప్పేసి మా ఆఫీసర్స్ ఈ ఇక్కడ గస్తీ వేశారు సార్. ఈ టూరిస్టులు పాపం తెలియక వచ్చి ఇక్కడ స్నానం చేయడం లేకపోతే ఏమైనా దిగిపోతారేమోనని చెప్పేసి మేము గస్తీ తిరుగుతున్నాం సార్. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండానో చూసుకోమని చెప్పేసి మా ఆఫీసర్స్ ఉత్తర్వులు సార్. మేము అవి పాటిస్తున్నాం సార్. ప్రస్తుతానికైతే మాత్రం ఎలాంటి సంఘటనలు ఏమీ జరగలేదు సార్. అన్నీ అంతా కూడా బాగానే ఉన్నది. కాకపోతే ఏంటంటే ఈ యొక్క తుఫాన్ ప్రభావం వల్ల ఈ ఇసుక అది కొట్టేయడము, తర్వాత ఏంటంటే ఇవే సార్. ఇంకా అంతమించి ఇంకా ఏమీ ఇవేం లేవు సార్. Thank you sir.
నిన్నటి నుంచి ఉన్నారా?
సార్, నేను ఒక గత నాలుగు రోజుల నుంచి కూడా ఇక్కడే గస్తీ తిరుగుతున్నాను సార్. షిఫ్ట్ వైజ్ తిరుగుతున్నాం సార్. మా దగ్గర మాత్రం ఎలాంటి యొక్క ఇది కూడా లేదు సార్. అంతా కూడా పీస్ఫుల్గా ఉన్నది సార్.
అదే ఇక్కడ సిబ్బంది కూడా చెప్తున్న పరిస్థితి. పూర్తిగా అయితే భద్రత పరంగా అలాగే ఎవరిని బీచ్లోకి రానివ్వకుండా నిన్న నాలుగు రోజుల పాటు ఇక్కడే సంరక్షణ చేయడం జరుగుతుంది. తుఫాన్ అయితే ప్రభావం ఇంకా విశాఖలో ఉందని చెప్పవచ్చు. అలాగే ఉత్తరాంధ్ర పాటు మూడు జిల్లాలు పూర్తిగా అయితే వర్షాలు నిత్యం కురుస్తూనే ఉంటాయంటూ అలాగే వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. రెయిన్ఫాల్ కూడా నిన్న పెద్ద ఎత్తున అనకాపల్లి జిల్లా అలాగే మన విశాఖ జిల్లా పెద్ద ఎత్తున రెయిన్ఫాల్ అయితే నమోదయ్యడం జరిగింది. ఈ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే అధికారులు సూచించారు. ముఖ్యంగా సముద్రపు వేటకు వెళ్ళే మత్స్యకారులు పూర్తిగా అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళు వేటకు వెళ్ళకూడదని ఇప్పటికే హెచ్చరికలు కూడా జారీ చేశారు. అలాగే వాళ్ళకి వారం రోజుల పాటు వేట లేకపోవడంతో పూర్తిగా ఆర్థికంగా చితికిపోతున్నామని, తమకు కనీసం తిండి కూడా లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నామని ప్రభుత్వం తమను ఆర్థికంగా ఆదుకోవాలని మత్స్యకారులు అయితే చెప్తున్న పరిస్థితి. అధికారులు మాత్రం వాళ్ళ పట్ల దయ చూపించాలని అయితే మత్స్యకారులు అయితే కోరుతున్నారు. మత్స్యకారు నేతలు కూడా విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి. మాకు వేట ఉంటేనే ఉపాధి, వేట లేకపోతే ఉపాధి ఉండదని వాళ్ళు చెప్తున్నారు. సో మనం చూడొచ్చు, విశాఖలో నిన్నటి నుంచి పూర్తిగా అయితే వర్షాలు అయితే కురుస్తున్న పరిస్థితి. ఇప్పటికీ కూడా వర్షం నిత్యం భారీ స్థాయిలో అయితే వర్షం పడుతున్న పరిస్థితి. ఆ సముద్రపు రంగు కూడా మారిన పరిస్థితి ఉంది. ఎప్పుడైతే తుఫాను ప్రభావం ఉందో ఈ సము ఎర్రగా మారిన పరిస్థితి కూడా సముద్రపు రంగు కూడా ఉందని చెప్పవచ్చు. పూర్తిగా మురుగునీటి విధంగానే సముద్రం మనకి కనిపిస్తున్న పరిస్థితి. ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని సముద్ర ప్రాంత అది వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్న పరిస్థితి. తుఫాను ప్రభావం తగ్గిన విశాఖలో మాత్రం వర్షాలు అయితే ఇంకా కురుస్తున్నాయని చెప్పవచ్చు. ఇది కూడా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సుధాకర్ నాయుడు, ఆర్టీవీ విశాఖ నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.